దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో దేవుని మహాకృపను బట్టి మనందరం కూడా క్షేమంగా ఉన్నందుకు దేవునికి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయము మొదలుకొని రాత్రి వేళ వరకు దేవుని కాపుదల మనకు ఉండాలి, దేవుని క్షేమం మనకు ఉండాలి అన్నప్పుడు మరి మనం ఇంకా అధికముగా దేవుని నామమును స్తుతిస్తూ దేవుని కొరకు నిలబడాలి. అలాగే ఈరోజు నుంచి రాత్రులు 3 రాత్రులు 27, 28, 29 ఉపవాస పండుగలు ఏర్పాటు చేసాం. కేదేశ్ ప్రార్థనా మందిరంలో దేవుని సేవకులు బయట నుంచి వస్తున్నారు. మరి ఈ విషయాన్ని తెలుసుకున్న మీరందరూ కూడా మరి రాత్రులు జరుగుతున్నటువంటి ఉపవాస ప్రార్థనలకి మిమ్మల్ని అందరిని ఆహ్వానిస్తూ ఉన్నాను. రండి, మరి మీ కొరకు ప్రార్థన చేస్తాం. మీ యొక్క సమస్యలు కూడా తెలియచేయండి. అలాగే మీ కొరకు దైవజనులు కూడా ప్రార్థిస్తారు. ఈ ఉదయం దేవుని మాట చదువుకుందాం. కీర్తన గ్రంథం 119వ అధ్యాయము 11వ వచనం. నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యము ఉంచుకుని ఉన్నాను. ప్రియమైన బిడ్డలారా, చాలామంది ఏమని చెప్తూ ఉంటారంటే, సంఘంలోకి వెళ్ళిన వారు, నూతనంగా ప్రార్థన చేసుకునేవారు, లేదా పెద్దవారు చిన్నవారు ఏమంటారంటే, అయ్యా ప్రార్థనకి వస్తున్నాము, బాగానే ఉంటున్నాం, కొన్ని సందర్భాల్లో లేదా కొన్ని విషయాల్లో జారిపోతూ పడిపోతున్నాం, ఏంటి మరి మా పరిస్థితి అని కొన్ని సందర్భాల్లో అడుగుతూ ఉంటారు. కానీ వాక్యం చదువుతున్నప్పుడు వాక్యమే దానికి ఆన్సర్ ఇస్తూ ఉంది. ఏమని చెప్తున్నాడు ఇక్కడ 11వ వచనం, నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యము ఉంచుకుని ఉన్నాను. అంటే ఒక మనిషి పాపము చేయకుండా ఉండాలంటే హృదయంలో వాక్యాన్ని ఉంచుకోవాలని చెప్తుంది వాక్యం. ఎవరి హృదయంలో అయితే వాక్యాన్ని ఉంచుకోరో వాళ్ళు పాపము చేయటానికి కాస్త ముందుకు వెళ్ళిపోతారు. అదే హృదయంలో వాక్యం ఉందనుకోండి, అది గద్దిస్తుంది. ఆయ్, నువ్వు చేస్తున్నది కరెక్ట్ కాదు, నువ్వు వెళుతున్న ప్రయాణం, నువ్వే చేస్తున్న పనులు మంచివి కాదని హెచ్చరిస్తుంది.
వాక్యమే హృదయంలో లేనప్పుడు నిన్ను ఎవరు హెచ్చరిస్తారు? ఎవరు భయపడతారు? ఎవరు భయపెట్టిస్తారు? ఎవరు చేయరు. అందుకని నీకు మొండి ధైర్యం వచ్చేసి చేయరాని పనులు చేస్తూ, వెళ్ళకూడని ప్రాంతానికి వెళుతూ, తినకూడని తింటూ ముందుకెళ్తావు. అందుకనే ఈ ఉదయం దేవుడు నీతో చెప్తున్న మాట ఏంటంటే, దేవుని ఎదుట నువ్వు పాపం చేయకుండానట్లు నీ హృదయంలో ఆయన వాక్యం ఉంచుకోవాలి. ఏది పడితే అది ఉంచుకోకూడదు. చాలామంది సీరియల్స్ ఉంచుకుంటారు, సినిమాలు ఉంచుకుంటారు, హృదయంలో పాత కక్షలు ఉంచుకుంటారు, పాత పాపం ఉంచుకుంటారు. ఉంచుకోవటం వల్ల నష్టమే. అదే దేవుని వాక్యం ఉంచుకున్నాం అనుకో, అది నీకు లాభం, ఆశీర్వాదం. కనుక దేవుని వాక్యాన్ని ఉంచుకోండి, మీ పిల్లల హృదయాల్లో కూడా వాక్యాన్ని ఉంచండి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, మేము పాపం చేయకుండానట్లు మా హృదయాల్లో నీ వాక్యం ఉండినట్లుగా సహాయం చేయండి. కుటుంబాలను, బిడ్డలను దీవించి ఆశీర్వదించి, ప్రయాణాలు, స్కూల్కి, కాలేజీలకి, వివిధ పనులకి, కూలి పనులకి వెళ్తున్న వారందరికీ తోడుగున్నాను. అనారోగ్యంతో ఉన్న వారికి, గర్భిణీ స్త్రీలకి అందరికీ సహాయం చేసి స్వస్థపరచు. అయ్యా, ఈరోజు రాత్రి నుంచి జరుగుతున్న ఉపవాస ప్రార్థనలు జయకరంగా జరిగించండి. దైవజనుల ద్వారా మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you.